హాయ్ అండి, నా పేరు Sandhya. Welcome back to my channel Sandhya middle class house wife. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా నేనైతే డైటింగ్ చేద్దాం అనుకున్నానండి. అనుకున్నది అనుకున్నట్టుగా ఉదయాన్నే ఈ విధంగా జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. హెల్తీగా క్యారెట్, అలాగే కట్ చేసిన బీట్రూట్, 2 ఆరెంజెస్ వేసుకుని ఈ విధంగా కొన్ని దానిమ్మకాయ గింజలను కూడా వేసుకుని వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చూపిస్తున్న విధంగా జ్యూస్ని మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ కోసం రాగి దోశనైతే వేసుకున్నానండి. ఎక్కువ దోశలను అయితే వేసుకోకుండా ఒక్క దోశలోనే ఆనియన్స్ని ఫుల్గా వేసుకుని జీలకర్ర అలాగే పచ్చిమిర్చిని వేసుకుని ఒక దోశను వేసుకోవాలి. అలాగే ఒక 3 బాదం పప్పులను అయితే తీసుకున్నానండి నానబెట్టినవి. అన్నిటినీ కూడా ఒకసారి తినకుండా మనం ముందు జ్యూస్ తాగి ఒక అరగంట లేదా గంట గ్యాప్ ఇచ్చిన తర్వాత దోశనైతే తినాలండి. మనకు ఆకలి వేస్తుంది అన్నప్పుడు బాదం పప్పులను అయితే ఒక్కొక్కటిగా తినాలి. అప్పుడైతే మనకి ఆకలి ఎక్కువ అనిపించదండి డైటింగ్ చేసినప్పుడు. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మనకి మిగిలిపోయిన క్యారెట్ బీట్రూట్ పల్పు ఉంది కదండి, వాటిలో ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను వరిపిండిని కలుపుకొని ఫేస్ ప్యాక్ కింద వేసుకుంటే మనకి ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోయి గ్లోయీగా స్కిన్ చాలా నీట్గా కనిపిస్తుందండి. మీకు గనక ఈ టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. Bye bye.